నాగభైరవుడు ఇప్పటి నుంచి మనం జయప్రకాశ్ నారాయణ గారిని ఉద్దేశిస్తూ మనం అనొచ్చు. నాగభైరవుడు అంటే నాగ వచ్చేసి పాములాంటి విషయం గల్లోడు, భైరవుడు వచ్చేసి విశ్వాసపాత్రుడు కుక్కలాగా. ఇప్పుడు ఆ విషయాన్ని ఎలక్షన్ ముందు దాకా ఏదైతే పెట్టుకున్న ఆ విషయాన్ని ఒకసారి ఎలక్షన్ ముందు వచ్చి కచ్చే కక్కేసి ఆ విశ్వాసం మొత్తం తెసిపోయి చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ సందులోనే దూరం వెళ్ళిపోతాడు. అసలు బా ఎలక్షన్ కంటే ముందు ఇంకా ఈ నాలుగున్నర ఐదేళ్ళ నుంచి ప్రతిసారి ప్రతిసారి మాట్లాడతారు చూడండి, కులాల్ని పూర్తి స్థాయిలో నిర్మూలించాలి, విద్యా వ్యవస్థని సవరించాలి, అసలు దేశంలో వైద్య వ్యవస్థ ఇలా ఎందుకు ఉంది, అసలు మొత్తం అసలు నరేంద్ర మోడీ ఆ టైంలో ఎందుకు బయటికి వెళ్ళి ఫ్యాన్ వేసుకుని కింద కూర్చున్నాడు? నరేంద్ర మోదీ చొక్కా ఖరీదు పది లక్షల, చంద్రబాబు నాయుడు బాత్రూంలో పోయి అప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నాడా? అసలు మూడు రాజధానుల కాన్సెప్ట్ ఎంత బాగుంది, ఒక రాజధాని కాన్సెప్ట్ ఎంత దరిద్రంగా ఉంది. నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను. అసలు దేశం ఆర్థిక వ్యవస్థ ఏమైపోతుంది ఒక్కోసారి తలుచుకుంటే అటు వెంజులా, అటు పక్క జింబాబ్వే, అసలు ఎంత బాధ వేస్తుంది తెలుసా నాకు. నాకు ఒక్కోసారి ఎవరికి చెప్పాలో తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు. ఇంకా pawan kalyan ఏ డైలాగులు మనోడు కూడా ఏ డైలాగులు వాడుతూ ఉంటాడు. తర్వాత pawan kalyan ఏంటంటే చదువురాని డైలాగులు, మనోడు ఏంటంటే ఐఏఎస్ చదివాడు కాబట్టి ఏదో చదువుకున్న వాళ్ళలాగా బాగా విజ్ఞానవంతుల్లో మాట్లాడుతున్నాడేమో, ఇంకా ఏం చదువుతాం మనోడు చూద్దాం ఐదు అని చెప్పి చూసిన వాళ్ళందరినీ ఎర్ర పుష్పాలు చేస్తూ పూర్తి స్థాయి వీటన్నిటికి భిన్నంగా ప్రవర్తించే చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే ప్రతిసారి ఎలక్షన్ టైంకి వాళ్ళ బ్యాచ్లో దూరి సందులో దూరి మరి మద్దతు ఇస్తూ ఉంటాడు. రెండు వేల పద్నాలుగులో pawan kalyan మద్దతు ఇచ్చాడు. ఇండియా అంటే pawan kalyan ఎవరికి మద్దతు ఇచ్చాడు? చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశాడు? సేమ్ అలాగే చేశాడు చంద్రబాబు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వచ్చి ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి నాకు ఫ్యూడల్ వ్యవస్థ పాలన నచ్చలేదు, నాకు అంటే నియంత పాలన నాకు నచ్చలేదు, జగన్మోహన్ రెడ్డి గారిది అంటే చంద్రబాబుది బీజేపీది pawan kalyan నచ్చింది. మూడు రాజధానుల కాన్సెప్ట్ బాగుందని చెప్పినప్పుడు మరి ఒక రాజధాని పెట్టొద్దని నీ పోటీ నేను మేధావిని, నేను చించాను వంచాను, చంద్రబాబు వ్యతిరేకంగా పోరాడాను, రైతుల దగ్గర భూములు తీసుకోవడం, అదేం రాజధాని ఇదేం రాజధాని అదే ప్రెస్ మీట్లు పెట్టి ఓ ఓ ఓ ఓ ఓ అని కొడతానే ఉంటుంది. మరి అది నియంత కాదా? ప్రజల అభిప్రాయం తీసుకోకుండా ఒక రాజధాని ఎందుకు పెట్టాడు? లక్ష కోట్లు ఐదు లక్షల కోట్లు యాడ్నుంచి తెస్తాడు? నియంత పరిపాలన కాదా? ఆలోచన ఉంది అక్కడ. అసలు ఇంకా చెబుతాడు, ఇంకా ప్రపంచం మొత్తం కష్ట నష్టాలు సుఖాలు బాధలు అన్నీ ఇతగాడి భుజస్కంధాల పైన ఉన్నట్టు తెగ ఫీల్ అయిపోతాడు. అమ్మో ఇంకా రేత్రి రేత్రి నేనేమన్నా అయిపోతాను, ఈ ప్రపంచం ఏమైపోయి ఏమైపోద్దు, నేను లేకపోతే ఈ ప్రపంచం బతకలేదు, నా సలహా సూచనలు లేకపోతే ఈ ప్రభుత్వాలు నా నడవలేవు, అసలు నాదేంద్ర నాయన నన్ను ఒక పుట్టక ఇటువంటి పుట్టక పుట్టించే దేవుడు, నేను ఒక గొప్ప వ్యక్తిని, నిద్రలో కూడా కలవరిస్తూ ఉంటాడు, నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప, నా సలహా సూచనలు విని అంత దేశం బాగుపడబోతుంది, రేపు పొద్దున నెట్ అయిపోతుంది నట్టు అయిపోతుంది ఐదు అని చెప్పి రాత్రి కళ్ళగంటా ఉంటాడు అటుంది, కళ్ళగంటాడు అటుంది. మీ ద్వారా రెండు వేల తొమ్మిది పద్నాలుగులో కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేలు కదా మీరు, ఎంత డెవలప్ చేశారండి? సైడ్ కాలువ లేపించుకోవడం మీకు గతికాల, సైడ్ కాలువ లేపించుకోవడం గతికాల, ఫ్లైఓవర్లు కట్టడానికి దిక్కు లేదు. మీరు అప్పుడు ఎమ్మెల్యే గుండి ఏం పొడిచారండి? ఏం పొడిచారు? ఒకటన్నా పొడిచారా? మళ్ళీ రెండు వేల పద్నాలుగు వచ్చేలేకి ఏదో ఎంపీగా ఏదో నించున్నట్టుంది. తర్వాత వచ్చి ఈ రాజకీయాల్లో డబ్బులు కావాలండి, డబ్బులు కావాలన్నప్పుడు నాకు లేవండి, ఈ ఈ ధన వ్యవస్థలో మేము సమూలంగా వదిలేద్దాం అనుకుంటున్నాం రాజకీయాలు. ఆ పార్టీ అనేది నేను వదిలేస్తున్నాను కాదు, పార్టీ నిలబడింది, కష్టాల మీద పోరాడతాం. ఏం పోరాడారండి? ఏం పోరాడారు? మీరు చెప్పింది ఒకప్పుడు ఏం మాట్లాడారు? విద్యా వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేతిలోనే ఉండాలి, కార్పొరేట్ స్టైల్లోకి వెళ్ళిపోయి విద్యా వ్యవస్థ పేదలకు అందట్లేదు అన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్ప తప్ప వైద్య వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రైవేట్ చేతిలోకి వెళ్ళిపోయి పూర్తిగా సామాన్యులు ఒక కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించుకోవడం గతి లేక ఇబ్బంది పడుతున్న టైంలో వైద్య వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసిన రాజశేఖర రెడ్డి గారు ఆశయాలను ముందు తీసుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. చంద్రబాబు నాయుడు గారి టైంలో one nought four one nought eight వాహనాలుగా దిక్కులేదు. అసలు ఈ దేశం ఏమైపోద్ది? నా సలహా సూచనలు లేకపోతే హెల్యూజినేషన్ హెల్యూజినేషన్ ఏం నేను ఎక్కువ ఉంచుకుంటాడు. నా నాకెందుకో డౌట్ కొడతా ఉంది. అసలు ఎన్టీ రామారావు గారు చనిపోవడానికి ఒక రోజు ముందు నేను పోయి ఆయన అన్నం తిన్నాను, కూడు తిన్నాను, నిద్రపోయాను. నాకు తెలిసి ఎన్టీ రామారావు గారు పర్సనల్ సెక్రటరీ అయినా అయి ఉంటాడు. ఆ ఏనైందని చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారు మైనస్లు అని చెప్పుంటాడు, వేసేసి ఉంటాడు, అంతే ప్రభుత్వాన్ని పడగొట్టుంటాడు. నాకెందుకో కొరతా ఉంటుంది అప్పుడప్పుడు. అది నిజం అవ్వచ్చు, నిజం అవ్వకూడదయా, మళ్ళీ మనం ఎందుకు ఆయన లేనిపోయిన అపనిందలు. కాకపోతే బయట అనుకుని నేను చెబుతున్నా, నాకు అనిపించింది బయట కూడా అనుకుంటా ఉంటారు రెగ్యులర్గా. అది ఆయన మీద నాకేం వ్యక్తిగత ద్వేషం లేదు, వ్యక్తిగతంగా ఆయన ఏమి నాకేమి ఇంకోటి ఇంకోటి కాదు. కాకపోతే ఆ నాగభైరవుడు అని చెప్పి నాకు ఎప్పటి నుంచో అనిపిస్తూ ఉంటుంది. కంటి నిండా పంటి నిండా ఒంటి నిండా విషయం పెట్టుకొని కరెక్ట్గా ఎలక్షన్ టైంలో ఒక విశ్వాసపాత్రులో చంద్రబాబు నాయుడు గారి కాలసందులో ప్రతి ఎలక్షన్ దూరతానే ఉంటాడు, ప్రతి ఎలక్షన్లో. దీన్ని మా బోటి వాళ్ళు ఏమనుకుంటారు, ఆయన కులపిచ్చి ఎక్కువేమో, మరి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు, ఏం వరకు పొడిచాడు, ఏం వరకు పొడిచాడు, ఆయన ద్వారా ఏ జిల్లా బాగుపడింది, ఇలా ఆలోచించుకుంటాం. ఆయన ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఏ వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసే విధంగా ఎన్టీ రామారావు గారు నడిపించారు నడిపించారు అన్నీ రకరకాల ఆలోచనలు ఉంటాయి. అంటే ఈయన పొడిచేది ఏం లేదు, ఈయన పీకేది ఏం లేదు, కానీ ఈయన చెప్పే డైలాగులు మాత్రం ప్రపంచ బాధలు కష్ట నష్టాలని నా భుజస్కంధాలపై నేను మోసేసి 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 అసలు నేను అల్లాడిపోతున్నాను, నేను లేకపోతే ఈ ప్రపంచం మీరు చచ్చిపోతారా, మీరు అనాథలు అని చంద్రబాబు నాయుడు డైలాగులు చెప్పమని చెబుతాడు. చంద్రబాబు నాయుడు అన్నట్ల తమ్ముళ్ళు నేను లేకపోతే మీకు బతుకు లేదు, తమ్ముళ్ళు నేను లేకపోతే మీరు అన్నం తినలేదు, తమ్ముళ్ళు నేను లేకపోతే మీకు గొడ్డలు లేవు, తమ్ముడు నేను లేకపోతే ఇల్లు లేవు, తమ్ముళ్ళు మీరు లేకపోతే ఒంటేలకు కూడా బాగాలేరు నేను లేకపోతే, ఇటువంటి డైలాగులు చంద్రబాబు నాయుడు చెప్పేవాడు. ఇప్పుడు ఆ డైలాగులు మన చంద్రబాబు నాయుడు గారికి ఈయన బాధలంతా అప్పచెప్పి మీరే మొయ్యగలరు మీరే మొయ్యగలరు, ఆయన ఇంకా లేపే బాధలు. ఇవన్నీ పాత స్నేహాలు చంద్రబాబు నాయుడు గారితో, ఇవన్నీ పాత స్నేహాలు. ఒక్కటన్నా ఒక్కటన్నా మీది ఏదైనా బుర్ర ఉందా? ఒకప్పుడు మీరే విద్యా వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు భలే చేస్తున్నాడు అన్నారు, మరి ఇప్పుడు ఫ్యూడల్ వ్యవస్థ అంటే ఫ్యూడల్ ఫ్యూడలిజం అంటే ఏం చేశాడు? నీ అంతగా ఒక్కటి చెప్పండి, ఏం చేశాడు? ఒక్క చెప్పండి, ఒక్క సింగిల్ రీజన్ ఇదిగో ఇక్కడ నియంతగా చేశాడు చెప్పండి. మూడు రాజధానులు మేము పెట్టొచ్చు అని చెప్పి ముందుగా అసెంబ్లీలో ప్రకటన చేశారు. చంద్రబాబు నాయుడు గారు లాగా ఒకే రాజధాని మేధావులతో చర్చించకుండా ఏదైతే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లను తీసి పక్కన పడేసి నా రిపోర్టే నా మేధావి, నేనే గొప్పని, అదే రైతులు బాగుపడకూడదు, కాసేపు రైతులు బాగుండాలా, అసలు మీ స్ట్రాటజీలు ఏంటి, మీ ఆలోచనలు అర్థమై సావు. నిజంగా ఈయన ఎట్ట మీద వేయడరా అనిపించిద్దో ఒక్కోసారి ఈయన వీడియోలు చూస్తుంటే అనిపించిద్దో, మన కర్మ కాకపోతే ఎట్టంటే ఆయన మీద ఏంట్రా నాయన అనిపించిద్ది. నిజం. ఏమి అవకాశం వచ్చి ఎమ్మెల్యే అయ్యేవారు, ఏం చేశారు పొడిచారంటే అది చెప్పరు, కానీ అన్నీ పొడిచినట్టు బిల్డప్ మా ముందు ఫోజులు కొడతారు. మీ అంత మేధావులు ఎవరూ లేరు అనిపించినట్టు ఫోజులు. ఆయన కూడా ఉంటాడు ఇంకోటి మేధావి సంఘం అధ్యక్షుడు అని చెప్పి, చలసాని ఏదో ఉంది ఆయన పేరు, చలసాని శ్రీనివాస ఏదో, ఆయన ఇంకో పెద్ద మేధావి. ఈ అందరు మేధావులు మేము ఈ నలభై యాభై రోజులు మేమే ఆడ భరించాలరా నాయన, ఒక్కొక్కడు ఒక్కొక్క తీరులో మాట్లాడుతూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు పొడిచింది చెప్పరు వీళ్ళు, కానీ పొడవబోతున్నాడు. ఐదు లక్షల కోట్లు రాజధానికి కావాలన్నాడు, పట్టుమని ఐదు వేల కోట్లు పెట్టుబడి అక్కడ పెట్టించలేకపోయిన గతి ఐదేళ్లలో లేదు. ఈయనంట రాజధాని కడతాడంట, ఈయనంట పోలవరం కడతాడంట, ఈయనంట ఫ్యూడలిజం లేకుండా చేస్తాడంట. ఆ ఫ్యూడలిజం ఎన్ని ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, ఇన్ని మీకు బుద్ధి జ్ఞానం లేదు. కనీసం జాయింట్ ఫ్యాక్టర్ ఫైండింగ్ కమిటీని ఎందుకు పెట్టుకున్నారు? ఈయన నియంతలాగా వెళ్ళిపోతుంటే మీ పొత్తులో భాగంగా ఉన్న మీ వాడికే సపోర్ట్ చేసుకోలేని వ్యక్తి ఆయన, గౌరవం లేనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మళ్ళీ మీరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. రెండు వేల పద్నాలుగు ముందు పెట్ట మీ జాయింట్ ఫ్యాక్టర్ ఫైండింగ్ కమిటీ ఏదని.